Hey, what happen, what happen? Dog, dog sound వస్తుంది.
ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి, ఏమున్నాయో అని భయం వేస్తుంది.
పాప
ఎక్కువ
చైనీస్ తాత అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు.
ఎలా ఉంది పులిహార
ఆకలి అయితే గుర్రం ఆరేసేస్తున్నా అంట.
అంటే? Guys, welcome back to Anjan Shiva vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో సస్పెన్స్లో పెట్టాము. మేము ప్లేస్కి అయితే రీచ్ అయిన తర్వాత మీకు మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చెప్తాము.
ఒకటి గెస్ చేయండి, నా షర్టు చూసి గెస్ చేయండి మేము ఎక్కడికి వెళ్తున్నాము. చలో let's go.
మనం వెళ్ళే ప్లేస్ కోసం ప్రీ ప్రిపరేషన్ అయితే చేసుకున్నామండి. దానికోసం అని చెప్పేసి పులిహోర చేశాను ఈరోజు ఆఫ్టర్నూన్ బాక్స్లోకి. సో నెక్స్ట్ వచ్చేసి 2 యాపిల్స్ పెట్టుకుంటున్నాము, మధ్యలో ఏమన్నా ఆకలి అయిద్దేమో అని చెప్పేసి. 2 చూడండి, యుద్ధానికి వెళ్తున్న వీరుల్లాగా రెడీ అవుతున్నారు. వెళ్తున్న ప్లేస్కి అంబ్రెల్లా ఏమన్నా అవసరం అవుతుందేమోనని ఇది కూడా తీసుకున్నాం. మేము పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసి బయలుదేరాము. ఇంకా డైరెక్ట్ మీరు లొకేషన్లో చూసేయండి మమ్మల్ని. ఓకే గాయస్, మీకు సస్పెన్స్ అని చెప్పాం కదా, ఆ లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఎక్కడికి వచ్చామో తెలుసా? హైకింగ్కి వచ్చాము.
అది హైకింగ్ అలో రాని కాదు, హైకింగ్. ఒకసారి చూపించు ఆ హిల్. హైకింగ్ అయితే వచ్చాము.
హైకింగ్
మలేషియాలోని కౌలాలంపూర్ సిటీ అవుట్కట్లో హైకింగ్ అనే ఒక ఏరియా ఉంది, అక్కడికి వచ్చాము. Let's go inside.
ఇక్కడ ఎంట్రన్స్లో అయితే చైనీస్ గార్డ్ ఉంది చూడండి. హైకింగ్ అయితే స్టార్ట్ చేసాము. మాతో వచ్చేయండి గాయస్. మెట్లకు బదులు ఇక్కడ టైర్లు అయితే వేశారు చూడండి. మనం 2 డెస్టినేషన్స్కి అయితే రీచ్ అవ్వాలి. ఇప్పుడు మనం డెస్టినేషన్ 1కి అయితే స్టార్ట్ అయిపోయాం. మేము ఫస్ట్ టైం వచ్చాము హైకింగ్కి. కొంచెం అయితే కన్ఫ్యూజన్గా ఉంది ఎటు సైడ్ వెళ్ళాలో. మా హస్బెండ్ ఇక్కడ కట్టు కోసం వెతుకుతుంటే ఇక్కడ ఒక కట్ట అయితే దొరికింది. ఇది మొత్తం అడవి కదా, ఫారెస్ట్ కదా, అందుకని చెప్పేసి ఏమైనా వస్తాయేమోనని సేఫ్ సైడ్ కోసం ఒక కర్ర అయితే తీసుకున్నాము. ఎవరు ఇంకో పర్సన్ కూడా వెళ్తూ ఉన్నారు. స్టెప్స్ లాగా పైకి ఎక్కేసరికి బాగా నీరసం అయితే వచ్చింది. ఎందుకు వచ్చామారా బాబు అన్నట్టు అనిపిస్తుంది, కానీ బాగుంది బ్యూటిఫుల్గా. ఇటు సైడ్ వాటర్ ఏదో ఉన్నట్టు, ఇక్కడ ఏ సౌండ్స్ వినిపిస్తున్నాయి, ఏదో యానిమల్స్ ఉన్నట్టున్నాయి. ఇక్కడ దోమలు అయితే రక్కేస్తున్నాయి బాగా.
మరి హైకింగ్ అంటే వరకు వస్తుందండి.
ఏవో పక్షులు అయితే సౌండ్ చేస్తున్నాయి. వాటి సౌండ్ చూడండి ఎలా ఉందో.
మనం ఫస్ట్ డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. పదండి అక్కడికి వెళ్దాం. ఇక్కడ చూడండి, కూర్చోడానికి చెట్ల మొదలతోటి బెంచిల్లాగా తయారు చేశారు. భలే ఉంది కదా. క్రియేటివిటీ అంటే వీళ్ళదే అన్నట్టు అనిపిస్తుంది. చూడండి, వాటికి మళ్ళీ కొన్ని కలర్స్ అయితే యాడ్ చేశారు. మనం డెస్టినేషన్ 1కి రీచ్ అయిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంది, చూసేయండి. చూడండి ఎంత బాగుందో. మేము మరీ మిట్ట మధ్యాహ్నం వచ్చాము, ఆఫ్టర్నూన్ 12 అయింది, అందుకే బాగా సన్నీగా ఉంది.
ఇక్కడైతే బాగా ఎడ్జ్ ఉంది, కొంచెం ముందుకు రా.
ఇక్కడ చూడండి మరీ
ఇది డెస్టినేషన్ 1 పాయింట్.
వామ్మో. డెస్టినేషన్ 1కి రావడానికి కొంచెం కష్టపడినా కానీ వచ్చిన తర్వాత డెస్టినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. డెస్టినేషన్ 1కి వచ్చిన తర్వాత ఇలా ఫ్లాగ్స్ అయితే ఉంటాయి, మీరు ఎప్పుడైనా వస్తే గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా చైనీస్ గాడే ఉన్నారు. ఇది చైనీస్ ఎక్కువగా వచ్చే హైకింగ్ ఏరియా. డెస్టినేషన్ 2కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఇక్కడ కొంచెం సైలెంట్ గా భయంకరంగా ఉంది. ఎంత భయంకరంగా ఉన్నా కానీ అనుకున్నది సాధించాలి కదా. ముందుకు మూవ్ అవుదాం పదండి. ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి, ఏమున్నాయో అని భయం వేస్తుంది సీరియస్గా.
ఏం కాదు, ఇదిగో కర్ర ఉంది, కర్ర ఉంది మన దగ్గర.
ఏంటి ఆ సౌండ్స్?
ఏమో తెలియదు.
పామా? నిజంగా పామా?
కాదు కాదు, కోతి తోక, కోతి తోక, అది కోతి తోక. అది అక్కడ కోతుంది
ఏమో నేనైతే రానయ్యా, ఇంకా ఇంటికి వెళ్దామా?
అని ఇప్పుడే కదా అన్నది. అనుకున్నది సాధించాలంటే పదండి ముందుకని. పదా,
నాకు భయం వేస్తుంది.
ఏం కాలే పదా, నేనున్నా కదా పదా.
సరే, నీ మీద నమ్మకంతో వస్తున్నానయ్యా.
కొటేషన్ చెప్పడానికి బాగుంటాయి. అనుకున్నది సాధించాలంటే ముందుకు వెళ్ళాలి, బొక్క వెళ్ళాలి.
ఏదో సాంగ్ బాగుంది కదా అని పాడా బుజ్జి.
ఓ డెస్టినేషన్ 2 చూడండి గాయస్ ఎంత బాగుందో.
అక్కడ మనం కూర్చోవచ్చు వెళ్ళి, అక్కడ షెడ్ ఉంది.
ఎక్కడ ఇక్కడ
ఇటు సైడ్ ఒక కొండ
మేము లంచ్ ఎక్కడ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాం.
లేదు, ఇదొక కొండ అదొక కొండ అనుకుంటా బుజ్జి.
అవునా,
అది ఇంకో రోజు ప్లాన్ చేయాలి. అక్కడ చూడు, అక్కడ చెట్లు భలే ఉన్నాయి. కొంచెం జూమ్ చేయి.
చాలా బాగుంది.
చాలా పెద్ద కొండ, మనం అనుకున్నంత చిన్న కొండ అయితే కాదు. ఒక్క రోజులో అయితే చూద్దాం. మనం అనుకున్న చిన్న కొండ కాదు. అక్కడ
అవును,
ఇక్కడ ఏదో ఉంది బుజ్జి.
ఇప్పటి వరకు హైకింగ్ హైకింగ్ అంటున్నాం కదా, ఆ హైకింగ్ నేమ్ ఏంటంటే శ్రీ బింతాంగ్ హిల్. ఈ బింతాంగ్ హిల్ అనేది 217 మీటర్స్ ఎత్తులో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. Think green, be green, stop polluting. ఫైనల్గా మనం సెకండ్ డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఈ సెకండ్ డెస్టినేషన్ ఎలా ఉందో చూసేద్దాం. ఇక్కడ చూడండి చైనీస్ ఎలా సెటప్ చేశారో. ఎవరైనా స్టే చేస్తారో ఏమో తెలీదు. మా హస్బెండ్ చూడండి ఎలా రెస్ట్ తీసుకుంటున్నారు.
ఈ దండ ఇది చైనీస్ ఫెస్టివల్కి పెడతారు బుజ్జయ్యి ఇవన్నీ.
అవునా,
చైనీస్ ఫెస్టివల్కి.
కళ్ళు మూసుకో, నిద్రపోతున్నట్టు.
ఎందుకు ఇక్కడ చూడండి, చైనీస్ తాత అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఆ వయసులో కూడా ఎక్సర్సైజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మరి తాత ఈ వయసులోనే ఎట్ట చేస్తున్నారంటే మరి వయసులో ఉన్నప్పుడు ఇంకెట్ట చేసేవాడు. Anjan Siva vlogs. What you do?
I'm in the chemical industry.
Chemical industry.
Yeah, in one of the US company.
Okay okay.
I think my company, India also have a office there.
Oh, is it south side or north side?
And I'm not sure. I never been there before, but usually meeting with them only.
Oh, is it?
<laughs> Yeah. All the best.
So ఇక్కడైతే మేము చైనీస్ని కలిసాము. Hi, say hi.
Hello, hello.
What is your name?
Yeah, my name is Wong.
Wang. Your name?
Yeah, one big Wong, one small Wong.
So your Chinese or local Malaysia?
<laughs> Yeah, local. Yeah.
Local Malaysia. Okay, nice.
Where you from?
I'm from India.
Okay. Enjoy your time here.
Thank you.
Okay.
Nice to meet you. Thank you. Bye.
Nice to meet you.
ఇక్కడ చూసారా, హిల్ మీద Malaysia ఫ్లాగ్ ఉంది. లొకేషన్ బాగుంది కదా. ఓకే గాయస్, ఇష్టమైన దానికోసం కష్టమైనా కానీ డెస్టినేషన్ 2ని చేరుకొని మళ్ళీ తిరుగుబాటు అయితే పట్టాము. ఇంకా కిందకి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము.
Come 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 come.
Okay,
ఇక్కడైతే కుక్కలకి అదిరిపోయి ఒకడైతే పరిగెత్తుతున్నాడు చైనీస్ వాడు. ఒకసారి అడుగుదామండి. ఏ what happen, what happen?
Dog. Dog.
Sorry, what happen?
Dog.
Dog. Telugu ప్రయాణంలో ఒక గమ్యం ఇది.
ఈ హైకింగ్ని నాకంటే మా ఆయనే ఎక్కువ ఎంజాయ్ చేశారు. Enjoyed a lot. Almost చివరికి వచ్చేసామండి. ఓకే గాయస్, మేమైతే కిందకు వచ్చేసాము. ఇంక ఇంటికైతే వెళ్ళిపోవడమే. మా హస్బెండ్ ఇక్కడ హ్యాండ్స్ వాష్ చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.